Hello everyone, welcome to my channel. నేను మీ జ్యోత్స్న. నేను ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఆలు samosa roll ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం నేను ఒక బౌల్ని తీసుకొని ఇప్పుడు ఇందులో వన్ కప్ వరకు మైదాని వేసేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ వరకు వాము, ఇంకా పావు టీ స్పూన్ వరకు సబ్జా సీడ్స్ని వేసేసుకోండి. ఇది ఆప్షనల్. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ వరకు బటర్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. బటర్ వేయడం వల్ల మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని వేసేసుకుంటూ మనం ఈ పిండిని కలిపేసుకోవాలి. ఈ పిండిని కొంచెం గట్టిగా ఉండేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా ఉండేలాగా కలుపుకోండి. అప్పుడు మనకు చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో స్టఫ్ కోసం నేను ఆలూని బాయిల్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని తురిమేసుకున్నా పర్లేదు, లేకపోతే స్మాష్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము టూ టేబుల్ స్పూన్స్ వరకు బియ్య పిండిని వేసేసుకోవాలి. ఇంకా కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు ఇందులో. దీనిని ఒకసారి మిక్స్ చేసేసుకోండి ఆలుకు పట్టేలాగా. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, ఇంకా పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసేసుకోవాలి. ఇంకా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఇంకా పావు టీ స్పూన్ వరకు సాల్ట్, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, ఇంకా కొద్దిగా కారంని వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నిమ్మరసం వేసేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, దీనిని ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని మనము కొంచెం పెద్ద సైజు ఉండేలాగా ముద్దలాగా చేసేసుకోండి. ఇది కాస్త పెద్దగా చేసేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు చపాతీ పీట తీసుకొని దీని మీద మైదా ఫ్లోర్ని వేసేసుకొని మనము దీనిని చపాతీలాగా సన్నం చేసేసుకోవాలి. మీకు వీలైనంత సన్నం చేసేసుకోండి. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత మనము సైడ్స్కి కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈక్వల్గా వస్తాయి షీట్స్. ఇలా ఫోర్ సైడ్స్ కట్ చేసుకొని పెట్టేసుకోండి.
ఇలా చేసుకున్న తర్వాత వీటిని ఇలా మధ్యలోకి ఈక్వల్గా ఉండేలాగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు మనము దీనిని స్టిక్ చేయడం కోసము కొద్దిగా మైదాన్ని వేసుకొని వాటర్ వేసేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న షీట్స్ మీద ఆలూని పెట్టేసుకొని మనము రోల్ లాగా చేసేసుకోవడమే. ఇలా రౌండ్గా చేసేసుకొని మనము షీట్ మీద పెట్టేసుకొని కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు షీట్స్ విడిపోవు. చూడండి, ఇలా చేసుకొని లాస్ట్లో కొద్దిగా మైదాని వేసేసుకొని స్టిక్ చేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవడమే. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. ఇవి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేయడం కోసము నేను ఆయిల్ని హీట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇది హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రోల్స్ని ఇందులో వేసేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు వీటిని కదపకుండా ఫ్రై చేసుకోండి. టూ మినిట్స్ తర్వాత టూ సైడ్స్ తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని మరీ ఎక్కువగా తిప్పకూడదు, లేకపోతే మనకు అందులో నుండి స్టఫ్ బయటకు వస్తుంది. చూడండి, స్లోగా తిప్పుకోండి. ఇవి కాస్త బ్రౌన్ కలర్ వచ్చేసరికి వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే. చూడండి, ఈ కలర్లోకి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిని ఒక టిష్యూలో వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వీటిని మనం కెచప్తో టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది.
bread rolls ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇది చాలా సింపుల్గా ఒక టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీనికోసము నేను ఒక త్రీ బ్రెడ్ స్లైసెస్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసేసుకొని ఇందులో ఇలా బ్రెడ్ని పెద్ద పెద్ద ముక్కల్లాగా చేసుకొని వేసేసుకొని మనము దీనిని గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నేను ఒక టూ పొటాటోస్ని బాయిల్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. దీనిని స్మాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక ఫోక్తో కానీ స్పూన్తో కానీ ఇలా మెత్తగా చేసేసుకొని పెట్టేసుకోండి. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్రెడ్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. మనకు ఆలూకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని పెట్టేసుకోండి.
ఇప్పుడు ఇందులో చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో వేసేసుకోవాలి. ఇంకా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయలు, కట్ చేసి పెట్టుకున్న జింజర్, ఇంకా వన్ టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్, పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, ఇంకా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసేసుకోండి. ఇప్పుడు మనం దీనిని ఒకసారి కలిపేసుకొని పెట్టుకోవాలి. దీనిని కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకొని పెట్టుకోండి. ఇందులో ఎలాంటి వాటర్ యాడ్ చేయకూడదు. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు మనం దీనిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని ఇలా పొడవుగా చేసేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అన్నీ చేసేసుకొని పెట్టుకోండి. మరీ లావుగా కాకుండా ఇలా చేసుకొని పెట్టేసుకోండి. ఇలా మొత్తం చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను దీనికోసము బ్రెడ్ క్రమ్స్ని కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ని తీసేసుకొని ఇందులో వన్ టీ స్పూన్ వరకు మైదాని వేసేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ని వేసేసుకొని కొద్దిగా లూజ్ అయ్యేంత వరకు వాటర్ వేసేసుకోండి. మనం ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ రోల్స్ని ఇందులో డిప్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా డిప్ చేసుకున్న తర్వాత మనము బ్రెడ్ క్రమ్స్ను వేసేసుకొని అన్ని సైడ్స్ వేసుకొని డిప్ చేసేసుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్ రోల్స్ని ఇలా చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆరనివ్వండి. దీనిని ఫ్రై చేయడం కోసము నేను ఆయిల్ని హీట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం బ్రెడ్ రోల్స్ని వేసేసుకోవడమే. ఫస్ట్ స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు కదపకుండా వీటిని ఫ్రై చేసుకోండి. టూ మినిట్స్ తర్వాత టూ సైడ్స్ మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. స్లోగా ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము స్లోగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి కాస్త కలర్ చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ఒక టిష్యూ పేపర్లో వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూడండి, దీనిని కెచప్తో టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.